ఈ రోజు వీడియోలో మనం కార్తవీర్యార్జునికి సంబంధించినటువంటి మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం. అయితే ఇంత ముందు వీడియోలో నేను చెప్పాను ఆయన జననానికి కారణం ఏమిటి అని. ఇప్పుడు చూసినట్లయితే ఈ దత్తాత్రేయుణ్ణి సేవించడం కోసం కార్తవీర్యార్జునుడు ఆయనకు శుశ్రూష చేయాలనేటటువంటి తీవ్రమైనటువంటి ఆకాంక్ష, ఎలాగైనా సరే ఆ దత్తాత్రేయుల వారి యొక్క మెప్పును పొందాలి, ఏదైనా చేయాలి ఆయన కోసం అనేటువంటి దృఢ సంకల్పంతో ఉంటాడు మన కార్తవీర్యార్జునుడు. ఒకసారి దత్తాత్రేయుడు కార్తవీర్యార్జుని ముందు విశేషమైనటువంటి ప్రదర్శన చేస్తాడు. ఆయన అనేక మంది స్త్రీలను సృష్టిస్తాడు. వాళ్ళతో అసభ్యకరంగా, అశ్లీలంగా అంటూ ఉంటాం కదా, ఆ విధంగా చేష్టలు చేస్తూ మాట్లాడుతూ, మద్యాన్ని తాగుతూ, అలా ఒక రకమైనటువంటి శృంగార భంగిమల్ని ప్రదర్శిస్తూ ఆయన చూసే వాళ్లకు ఈయన యోగి, అసలు యోగిలా కనిపిస్తున్నాడా, ఇటువంటి స్త్రీలోలుడు, మద్యానికి లోలుడైన వాడు ఈయన యోగి ఎలా అవుతాడు, ఈయన మహాత్ముడు ఎలా అవుతాడు, చూడగానే ఒక స్త్రీలోలుడు మద్యానికి లొంగిపోయిన వాడు అనేటటువంటి స్థితిని కల్పించి అక్కడ ఎవరైనా సరే ఆ యొక్క దృశ్యాన్ని చూస్తే ఇతడు ఎవరో పూర్తిగా ఇంద్రియాలకు లొంగిపోయినటువంటి వ్యక్తిగా గోచరించే విధంగా ఆయన అక్కడ దృశ్యాన్ని ఏర్పాటు చేస్తాడు. ఇలా ఏర్పాటు చేస్తూ ఆయన ఆ స్త్రీలతో ఆయన విహరిస్తూ ఆ మద్యాన్ని తాగుతూ ఉంటాడు. అయితే ఈ సంఘటన జరిగేటప్పుడు అప్పటికైనా ఈ యొక్క కార్తవీర్యార్జునుడు తనను విడిచిపెట్టి వెళుతాడు అని స్వామివారి యొక్క లీల అన్నమాట. మనం అంటూ ఉంటాం కదా, పరీక్షలు అంటూ ఉంటాం. అలాంటి చివరి పరీక్షగా మనం ఇది అనుకోవచ్చు. ఇలాగైనా వీడు నన్ను విడిచిపెట్టి వెళ్తాడా అని అలా చేస్తూ ఉంటాడు. అలాంటి సమయంలో కూడా స్వామివారికి మద్యం అయిపోతూ ఉంటుంది. అయిపోయినప్పుడు అందించే ప్రయత్నంలో ఈయన కార్తవీర్యార్జునుడు ఆ మద్యాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తాడు. అలా చేసినప్పుడు అది పాత్ర కాస్త జారి కింద పడుతుంది. కింద పడినప్పుడు స్వామివారికి కోపం వస్తుంది. ఒక మద్య పాత్రను కూడా నాకు ఇవ్వలేవు నువ్వు, నువ్వు ఏం చేస్తావురా నువ్వు అని గుండెల మీద తంతాడు. తన్నగానే కింద పడిపోతాడు కార్తవీర్యార్జునుడు. కింద పడిపోయి దుఃఖిస్తాడు. ఆయన దుఃఖానికి కారణం ఏమిటి అంటే, అయ్యో నేను స్వామివారికి ఏ కొద్ది సేవ కూడా చేయలేకపోతున్నాను. ఆయన ఆర్తి ఏమిటంటే ఇక్కడ ఈయన ఇలా తిరుగుతున్నాడు, ఇలా చేస్తున్నాడు అని కాకుండా స్వామివారికి కనీసం నేను ఏ విధంగా కూడా సేవ చేయలేకపోతున్నాను, నా యొక్క శరీరం వృధా అయిపోతుంది, నా మనస్సులో బలమైన కోరిక ఆయనకి ఎలాగైనా కొద్దిపాటి సేవ అయినా చేయాలి అని, కానీ నా శరీరం దానికి ఏమాత్రము కూడా సహాయం చేయ, ఇలాంటి జీవితాన్ని గడపడం ఎందుకు అనేటటువంటి స్థితిని పొందుతాడు ఆయన. పొంది అప్పుడు ఈయన ఏం చేస్తాడంటే, ఇక నేను జీవించి అనవసరం, స్వామివారికి సేవ చేయలేనప్పుడు జీవించి అనవసరం అనేటటువంటి స్థితిని పొందుతాడు. స్థితిని పొంది ఎలాగైనా సరే శరీరాన్ని విడిచిపెడతాను నేను అని చివరిగా తన యొక్క మనసులో ఇలాంటి నిర్ణయాన్ని తీసుకుంటాడు. ఇలా తీసుకుని ఇక శరీరం విడిచిపెడదాం అనుకునే సమయంలో అప్పుడు స్వామివారికి తెలియదా, ఆయనకు అన్నీ తెలుసు. ఆయన ఒక్కసారిగా నాయన నువ్వు బాధపడకు అని తల నిమురుతాడు. తల నిమిరి శరీరాన్ని నిమరగానే ఆయనకు ఎంత బలహీనమైనటువంటి శరీరమో మనకు తెలుసు. కార్తవీర్యార్జుని పూర్వంలో కాళ్ళు సరిగా ఉండవు, చేతులు సరిగా ఉండవు, శరీరం కూడా వంగిపోయి కృషించుకుపోయి ఒక రకమైనటువంటి చూడగానే ఇతడు ఇలా ఉన్నాడేంటి అనేటటువంటి స్థితిలో ఉండేటటువంటి రూపం కాస్త అమితమైనటువంటి తేజస్సుతో బలమైనటువంటి దేహం, వజ్రతుల్యమైనటువంటి దేహం, మంచి బాహువులు, పటిష్టమైనటువంటి కండరాలు, చూడగానే ఒక దివ్య పురుషుడు ఇతడు. అంటే మామూలుగా భూమి మీద నడిచేటటువంటి మానవ రూపం కాకుండా దివ్య రూపం, దేవతా రూపం అంటాం చూసారా మీరు, అలాంటి దివ్యమైనటువంటి కాంతులీనటువంటి శరీరాన్ని ప్రసాదిస్తాడు. ప్రసాదిస్తూ ఒక మాట చెప్తాడు, నాయన నీకు స్వామివారికి తెలుసు ఆయన ఎవరి అంశాన్ని, సుదర్శనుడు అంటే సహస్రము, 1000 చేతులు 1000 కరములు కలవాడు అని అంటూ ఉంటాం కదా మనం. అలాగా స్వామివారు ఈ యొక్క కార్తవీర్యార్జునునికి ఏం చేస్తాడు అంటే వరం ఇస్తాడు. నీకేం వరం కావాలో కోరుకో అంటూ ఈయన ఇచ్చినటువంటి వరం ఏమిటంటే, నీకు 1000 చేతుల్ని ఇస్తున్నాను, అపారమైనటువంటి బలము తేజస్సుని ప్రసాదిస్తున్నాను. ఈ 1000 చేతులు నీకు యుద్ధ సమయంలో నువ్వు కోరుకున్నప్పుడు నీకు 1000 చేతులు వస్తాయి. నీ యొక్క ప్రత్యేకత ఏమిటంటే 1000 చేతులతోనూ నువ్వు యుద్ధం చేయగలవు. దేనికి దానికంటే ఒక్కొక్క చేతితో ఒక్కొక్క రకంగా నువ్వు యుద్ధం చేయగలవు. ఒకేసారి 1000 చేతులతో నీవు యుద్ధాన్ని చేసేటటువంటి శక్తిని నీకు ప్రసాదిస్తున్నాను అంటూ ఆయనకు చాలా రకాలైనటువంటి వరాల్ని ఒసగుతాడు. ఒసగుతూ అయితే చివరికి ఈ మరణం అనేటటువంటి విషయానికి రాగానే కార్తవీర్యార్జునుడు స్వామివారిని కోరుతాడు, స్వామి నేను మరణించవలసి వస్తే అది మీ చేతుల్లోనే మరణించాలి, నా చావు అనేటటువంటిది మీ చేతిలోనే, మీరే నన్ను సంహరించాలి, నేను ఎవరి చేతిలోనూ చావకూడదు అని అంటాడు. సరే నాయన తదాస్తు అంటాడు. అంటే చూడండి, ఒక భక్తుడు భగవంతుణ్ణి ఇలా కూడా కోరుకుంటాడు, నాకు ఎవరి చేతిలోనూ చావు వద్దు, మీ చేతిలోనే చనిపోతాను, చనిపోతే నాకు తృప్తిగా ఉంటుంది, మీ చేతిలో మరణం కూడా నాకు దివ్యమైనటువంటి లోకాన్ని ప్రాప్తింపజేస్తుంది, ఉత్తమ గతుల్ని కలిగిస్తుంది, కనుక నేను మీ చేతిలోనే మరణిస్తాను అంటాడు. సరే నాయన తదాస్తు అంటాడు. ఆ తర్వాత అనఘావ్రతం అంటూ మనం చెప్తూ ఉంటాం కదా దత్తుని సాంప్రదాయంలో, ఆ అనఘావ్రతానికి సంబంధించినటువంటి విశేషాలు ఆ దత్తాత్రేయుల వారు మన యొక్క కార్తవీర్యార్జునికి చెప్పడం జరుగుతుంది. ఈ మొదట ఈ అనఘావ్రతాన్ని కార్తవీర్యార్జునుడు తన రాజ్యంలో విశేషంగా ప్రాచుర్యంలోకి తీసుకొస్తాడు. అనంతరం ఆ రాజ్యంలో ఈ యొక్క అనఘావ్రతాన్ని ప్రారంభించిన తర్వాతకి ఆ రాజ్యమంతా సుభిక్షంగా తయారవుతుంది. అలాగే కార్తవీర్యార్జునుని రాజ్యంలో ప్రత్యేకతలు ఏమిటి అంటే దొంగతనం, అబద్ధమాడటం, చోరత్వం ఇలాంటివి ఉండనే ఉండవు ఆ రాజ్యంలో. అది ఆయన యొక్క ప్రత్యేకత. ఇక్కడే మనకు మంత్రశాస్త్రంలోని కార్తవీర్యార్జునికి సంబంధించినటువంటి అనేక అంశాలు బయటికి రావడం జరిగింది. ఎందుకు కార్తవీర్యార్జునుడు మంత్రశాస్త్రంలో ప్రత్యేకమైన స్థానాన్ని పొందాడు అంటే ఇక్కడ ఉన్నాయన్నమాట ఆయన యొక్క గొప్పతనం. ఆయన రాజ్యంలో దొంగతనం అనేటటువంటిది ఉండేది కాదు. ఎందుకు అంటే ఆయన రాజ్యంలో దొంగతనం చెయ్యాలని ఎవరైతే అనుకోని ముందుకు వస్తారో వారి గురించినటువంటి విశేషాలు ఈయనకు ముందుగానే తెలిసిపోయేవి. తెలిసిపోయినప్పుడు వారిని ఈయన ముందే వెళ్ళి పసిగట్టి పరామర్శించేవాడు. మీకు దొంగతనం చేయాల్సిన అవసరం ఏముంది, మీకు ఏం కావాలో చెప్పండి, నేనే ఇస్తాను అనేవాడు. అలా ఇచ్చి వారికి కావాల్సినటువంటి జీవన విధానాన్ని చూపెట్టేవాడు. ఒకవేళ దొంగతనం జరిగినా సరే ఆ దొంగలు ఎక్కడున్నాడో ఒక్క క్షణంలో పట్టుకునే శక్తి కార్తవీర్యార్జునుకు ఉండేది. ఆ విధంగా ఆ రాజ్యంలో దొంగతనం అనేటటువంటిది లేదు. ప్రజలు చాలా స్వేచ్ఛగా తిరిగేవారు అనమాట ఆయన ఉండేటటువంటి రాజ్యంలో. అలాగే ఆ తరువాతికి మన కార్తవీర్యార్జునుడు ఈ యొక్క వరాల్ని పొందిన అనంతరం తన రాజ్యానికి తిరిగి వెళ్ళడం జరుగుతుంది. తిరిగి వెళ్ళిన తర్వాతకి ఆ సింహాసనాన్ని అధిరోహించి తను వివాహం చేసుకోవడం, తర్వాత అనేకమైనటువంటి భోగాలను అనుభవిస్తూ దత్తుల్ని మాత్రం ప్రతిరోజు నిష్టగా ఉపాసన చేస్తూ ఉండేవాడు. ఈయన రాజ్యంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ దత్తుల్ని అలాగే వారి వారి కులదేవత ఇష్టదేవత ఆరాధనలు సవ్యంగా సాగేలా చూసుకునేవాడు. ధర్మ లోపం లేకుండా ఎవరికి ఏది కావాలో కన్న బిడ్డల్లా తన రాజ్యాన్ని పాలిస్తూ ప్రతి ఆ యొక్క రాజ్యంలో ఎవరికైనా సరే అందుబాటులో ఉండేటటువంటి విధంగా ఆయన యొక్క పరిపాలన ఉండేది. ఎవరైనా సరే రాజును నేరుగా కలుసుకునేటటువంటి స్వేచ్ఛ ఆ రాజ్యంలో కల్పించి ఆ యొక్క రాజ్యంలో ఉండేటటువంటి ప్రజల్ని చాలా శ్రద్ధగా చూసుకునేవాడు. అలాగే ప్రతి విషయంలో అంటే ధర్మానికి సంబంధించిన ఏ విషయంలో అయినా సరే ఎలాంటి లోటు లేకుండా చూసుకునేవాడు. ఎందుకంటే దత్తుని అనుగ్రహం ఉండడం చేత ఆ రాజ్యంలో ఏ కాలానికి ఏ పంటలు, ఏ కాలానికి ఏ విధంగా ప్రకృతి ఉండాలో అలా ఉండేదన్నమాట. అయితే ఈయన పరాక్రమం విషయానికి వచ్చేటప్పటికి మనకు చాలా విశేషాలు చెప్తూ ఉంటారు. కార్తవీర్యార్జునుడు ఆయన ఎదుర్కొని నిలబడేటటువంటి వారు ఎవరు ఉండేవారు కాదు అప్పట్లో. ఎందుకంటే ఈయనంటేనే భయపడేవారు, అంతటి పరాక్రమవంతుడు. ఎందుకంటే సుదర్శను యొక్క అంశ చేత వచ్చాడు కనుక సుదర్శనుడు అంటేనే శత్రు సంహారకుడు. కావున ఆయన ముందు నిలబడే శక్తి కూడా ఎవరికి ఉండేది కాదనమాట. అందుకే ఈయన మీదికి కూడా సహజంగా ఎవరు వచ్చేవారు కాదు. ఆయన తేజస్సు అలా ఉండేది. మనం గమనించినట్లయితే కార్తవీర్యార్జునుడు మనకు చూస్తే హనుమ, వాలి ఇలాంటి పరాక్రమవంతులలో ఎవరిలోనూ తక్కువ పోడు అనమాట. తక్కువ తీసివేయడానికి మనకు లేదు. ఎందుకంటే అంతటి శక్తివంతుడు. తర్వాతకి అనేకమైనటువంటి పుణ్యకార్యాలు చేసి అనేక మంది భార్యల్ని కూడా ఆయన పొందడం జరిగింది. అంటే మనం గమనించవచ్చు దత్తానుగ్రహం ఎలా ఉంటుంది అంటే అది ఏదో కేవలం చిన్న అభ్యున్నతినిచ్చి విడిచిపెట్టేదిగా ఉండదు. మీరు గమనించినట్లయితే దత్తుడు అనుగ్రహిస్తే విపరీతంగా అనుగ్రహిస్తాడు. ఆ వ్యక్తి పేదవాడే కానీ ఎలాంటి స్థితిలో ఉన్నవాడైనా సరే ఒక్కసారి దత్తుని అనుగ్రహం పొందాడు అంటే అన్ని రకాల సుఖాలని అనుభవిస్తాడు. అంటే ఈ భూమి మీద ఒక మహారాజు ఇలాంటి భోగాల్ని అనుభవిస్తాడు, అన్ని భోగాల్ని అనుభవిస్తాడు. అన్ని రకాల రుచికరమైనటువంటి ఆహారాన్ని తింటూ సేవించడంతో పాటు సహజంగా పురుషులైతే అంటూ ఉంటాం మనం యవ్వనంలో కామసుఖాలు కానీ, అలాగే వాహనాలు, వస్తువులు, ఇలా మనం అనేక రకాలుగా చూస్తూ ఉంటాం. వీటి అన్నిటి అందు యవ్వనంలో ప్రతి ఒక్కరికి ఆకాంక్ష ఉంటుంది. అలాంటి అన్ని కోరికలని తీర్చేలా ఉంటుంది దత్తుని అనుగ్రహం. మీరు అందుకనే గమనించండి, దత్తాత్రేయులు భక్తుల్లో చూసినట్లయితే చాలా వరకు వైరాగ్యపరంగా ఉన్న వారిని విడిచిపెట్టండి. అంటే సన్యాసం తీసుకుంటాను స్వామి, నేను ఇక నాకు వద్దు, వైరాగ్యం వచ్చిందనే వారి యొక్క స్థాయి వేరు. ఆయనను అలా అనుగ్రహించి విడిచిపెడతాడు. అలా కాకుండా సామాన్యంగా బ్రహ్మచర్యంతో ఆయన దగ్గరికి వెళ్ళి, లేకపోతే ఏదైనా రాజ్యకాంక్షతో కాటి లేదా గృహస్థాశ్రమ ధర్మంలోకి వెళ్దాం అనుకుంటున్న స్వామి నేనని కానీ మీరు వెళ్ళారనుకోండి, ఆయన అనుగ్రహం కలిగింది అంటే ఆ యొక్క విభూతి మీ యందు విశేషంగా ప్రకాశిస్తుంది. మీరు పొందని అనుభూతి కానీ, మీరు అనుభవించినటువంటి సుఖం కానీ ఉండదు. అన్ని రకాల సుఖాలను ఇస్తాడు. బ్రహ్మచారి వెళ్ళాడు అనుకోండి, అద్భుతమైనటువంటి అందమైనటువంటి భార్యని ఇస్తాడు. అన్ని రకాలుగా ఆ అమ్మాయి మీకు అనుకూలంగా ఉంటుంది. అనేక విధాలైనటువంటి కానుకలు, కట్నాలు తీసుకుని వస్తుంది, మిమ్మల్ని ప్రాణంగా చూసుకుంటుంది. అలా అంటే మీ యొక్క స్థితి అప్పుడు మీరు ఎలా ఉన్నారు, మీరు దేనికోసమని ఆయన దగ్గరికి వెళ్ళారు, అలా అనుగ్రహిస్తుంది. లేదు అంటే బీదరికంలో ఉన్నారు, దరిద్రంతో కొట్టుకుంటున్నారు, అలాంటి వారు కనుక వెళ్ళారు అంటే దత్తుని దగ్గరికి, ఆ యొక్క దత్తుని అనుగ్రహం చేత అనంతమైనటువంటి సంపద, మీరే ఎప్పుడు రోజు ఒక 100 మందికి అన్నదానం చేసేటటువంటి స్థితికి తీసుకెళ్తారు. అంటే దత్తులు అనుగ్రహిస్తే అలా ఉంటుంది. ఎందుకంటే త్రిమూర్తి స్వరూప్ శివుడు, విష్ణువు, బ్రహ్మ, సృష్టి స్థితి ప్రళయ స్వరూపం, ఈ మూడు రూపాలు ఏకరూపంలో ఉన్నవాడు దత్తుడు. అందుకే ఆయన అనుగ్రహం అలా ఉంటుంది. మీరు గనక దత్తుని దగ్గరికి వెళ్ళండి, విష్ణు సహస్రనామాలతో అర్చించవచ్చు, శివ సహస్రనామాలతో అర్చించవచ్చు. మీరు ఏ రూపంతో అయినా సరే, ఏ గురువు రూపాన్ని తీసుకొని వచ్చి గురువుగా అర్చించినా సరే ఆయన అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. మీరు అందుకనే దత్తునికి రుద్రాభిషేకం ఉంటుంది, విష్ణు సహస్రనామాలతో పూజ ఉంటుంది, ఎలా అయినా చేసుకోవచ్చు. అంటే అందరికీ అందుబాటులో ఉండేవాడు, అన్ని రకాలుగా అనుగ్రహించేవాడు. మరొక వీడియోలో మనం కార్తవీర్యార్జునికి రావణాసురుని మధ్య జరిగినటువంటి సంఘర్షణ ఏమిటి, ఈయన యొక్క బలం, ఆయన యొక్క బలం, అలాగే కార్తవీర్యానికి సంబంధించినటువంటి మరికొన్ని ఉపాసన విధానాల్ని తెలుసు. నెక్స్ట్ వీడియోస్లో నేను మీకు మంత్రశాస్త్రానికి సంబంధించినటువంటి కార్తవీర్యార్జున తంత్ర సంబంధ విశేషాలు కూడా తెలియజేస్తాను ఈ సిరీస్లోనే. ఓకేనా?